ఏంట్రా Headset పెట్టుకున్నావు?
ఇటు పెట్టుకోకూడదా? సో పుష్ప సినిమాకి వచ్చాం, కానీ అది హిందీలో వచ్చాం, కానీ మనం తెలుగులో అయినా పోతున్నాం. ఎలాగ చెప్తాం చూడండి. రీసెంట్ టైమ్స్ లో the craziest app ఒకటి కనిపెట్టాను మా cinema లవర్స్ కి. మాకు ఇక్కడ ఓన్లీ హిందీలో ఆడతాయి అనమాట తెలుగు సినిమాలు కూడా. సో ఇక మాకు ఏంటంటే ప్రతి cinema హిందీలో చూసి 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 అమ్మ ఇదేం కర్మరా బాబు అనిపించేది. ఈ యాప్ లో ఏంటంటే మామ, మనం ఏ సినిమాకి పోయినా మనకు కావాల్సిన ఆడియో ట్రాక్ డౌన్లోడ్ చేసుకొని మనం అయితే హ్యాపీగా Headset పెట్టుకొని మనకు కావాల్సిన లాంగ్వేజ్ లో మనం cinema చూడొచ్చు. ఏం లేదు మా, జస్ట్ యాప్ ఓపెన్ చేస్తాం, మనకి కావాల్సిన ఆడియో ట్రాక్ డౌన్లోడ్ పెడతాం, మంచి నాయిస్ క్యాన్సిలేషన్ ఉన్న ఎయిర్పోర్ట్స్ తీసి చెవులో పెట్టుకుంటాం, అంతే. ఇంకంత యాప్ యాప్ చూసుకుంటుంది. హిందీలో వచ్చే ఆడియోని సింక్ చేసి మనకు కావాల్సిన లాంగ్వేజ్లో ఆటోమేటిక్గా పర్ఫెక్ట్ సింక్తో డబ్బింగ్ ఇస్తుంది. ఏంటి పర్ఫెక్ట్ సింక్తో, ఆ సింక్ చూసి నాకే మతిపోయింది. ఇక్కడ మాకు వీళ్ళ థియేటర్లో కర్మ ఏంటంటే సౌండే ఉండదు, మన ఇంట్లో మనం ఇంకా ఎక్కువ సౌండ్ పెట్టుకుంటాం. సో మనకి ఏంటి అంటే ఎయిర్పోర్ట్స్ పెట్టుకొని మనకు కావాల్సిన లాంగ్వేజ్లో cinema చూస్తుంటే ఉంటుంది మావా. సో ఈ యాప్ పేరు వచ్చేసి cinedubs. ఇది మీకు ఓన్లీ ఇండియాలోనే కాదు, యూఎస్, Uk, canada ఎక్కడైనా వస్తుంది. మన TFI బానిసల్ని కాపాడుతున్న ఈ యాప్కి చాలా చాలా thanks రా మావా. ఇంకా మీ ఏరియాలో ఏ లాంగ్వేజ్లో cinema రిలీజ్ అయినా ఏం బా టెన్షన్ పడకండి. ఇక్కడ ఎక్కువ మనకు కావాల్సిన లాంగ్వేజ్ డౌన్లోడ్ పెట్టుకున్నావా, Headset పెట్టుకున్నావా, ఎంజాయ్ పండగ అంతే.